Hi guys, welcome to our YouTube channel 5 Girls 1 Mic. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఈరోజు అయితే మేము పొటాటో బాల్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నామండి. సో చూసేయండి. ఫస్ట్ అయితే పొటాటోస్ని మనమైతే బాయిల్ చేసుకోవాలి. సో నెక్స్ట్ మనము గార్లిక్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని బౌల్లో వేసుకొని మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా పీల్ తీసేసి తీసుకోవాలి. ఇందులో 1 స్పూన్ కారము, టేస్ట్కి సరిపడే సాల్ట్, ఇంకా 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఇంకా 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్మాష్ చేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకున్న దాన్ని ఒక చపాతీ ముద్దలాగా మనము చేసుకోవాలి. సో ఇలా చపాతీ ముద్దలు చేసిన తర్వాత వాటిని చిన్న చిన్న సైజులో బాల్స్లో చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న వాటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పొటాటో బాల్స్ రెడీ అండి. సో మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. Bye bye.